ప్రధాని మంత్రి మోదీతో లోకేష్ గారు అయితే భేటీ కావడం జరిగింది. మరి ఆ భేటీలో అసలు ఏం మాట్లాడారు, వైసీపీ గురించి కూడా ఏమైనా మాట్లాడారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, ప్రధాని మంత్రి మోదీతో లోకేష్ గారు అయితే భేటీ కావడం జరిగింది. ఇంతకీ ఈ భేటీలో అసలు ఏమని మాట్లాడారు అండ్ జగన్ గారికి ఏమైనా భయం పుట్టిందా ఈ భేటీతో?
ఇప్పుడు గంట పాటు వాళ్ళిద్దరి మధ్య భేటీ జరిగింది ఢిల్లీలో. ఇప్పుడు శుక్రవారం రోజు దాదాపు 12:30 నుంచి 1:30 ఆ ప్రాంతంలో జరిగింది. దాదాపు గంట పాటు మీటింగు ప్రధానమంత్రి గారితో ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి భేటీ అయ్యారని అంటే కీలకమైనటువంటి అంశాలు అయితే ఖచ్చితంగా చర్చకు వచ్చి ఉంటాయి కదా. పైగా నరేంద్ర మోడీ గారు బాగా బిజీగా ఉన్నటువంటి సమయం ఇది. ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాలు, జాతీయ పరిణామాలు ఇవన్నీ చాలా టెన్షన్ నెలకొన్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటివి.
అవును.
ఇలాంటి సమయంలో లోకేష్ గారు తోటి గంట పాటు ఆయన సమావేశం అయ్యారని అంటే ఖచ్చితంగా ఒక సంచలనమైనటువంటి అంశాల మీదనే వాళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చి ఉంటుంది. ఒకటి. రెండు, అసలు లోకేష్ గారు అపాయింట్మెంట్ అడిగారా నరేంద్ర మోడీ గారిని, లేదంటే నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి పిలిపించారా? ఇది ఒక చర్చ జరుగుతుంది. ఎందుకనంటే నరేంద్ర మోడీ గారు లోకేష్ గారిని గతంలో అనేక సందర్భాల్లో నువ్వు ఢిల్లీ రా, ఢిల్లీ వచ్చి నన్ను కలువు అని చెప్పేసి ఆయన అన్నారు. అన్నప్పుడు ఈయన క్యాజువల్గా అని ఉంటారులే అన్నట్టుగా లైట్గా తీసుకున్నారు. ఒకరోజు ఇక్కడ అమరావతిలో పునర్నిర్మాణ సదస్సుకు వచ్చినప్పుడు, సమావేశానికి వచ్చినప్పుడు, నువ్వు ఎందుకు రావట్లేదు, నేను చెప్పాను కదా, నువ్వు ఎందుకు రావట్లేదు అని చెప్పి ఆయన అన్నారు. అప్పుడు ఫ్యామిలీతోటి కలిసి నాకు తెలిసినంతవరకు మే 17వ తారీఖు అనుకుంటా, దాదాపు 2 నెలల క్రితం, 2-3 నెలల క్రితం ఫ్యామిలీతోటి వెళ్ళారు. బ్రాహ్మణి గారు, లోకేష్ గారు, అలాగే దేవాంశ్, ఆ ఫ్యామిలీ వెళ్ళి అక్కడ కలిశారు. దాదాపు 3-4 అవర్స్ ఉన్నారు మోడీ గారి ఇంట్లో. ఆయనతో పాటు కలిసి డిన్నర్ చేశారు. ఆయన ఇచ్చినటువంటి సలహాలు సూచనలు తీసుకున్నారు ఎవరు, లోకేష్ గారు. సో దాదాపు అంతసేపు ఉన్నారని అంటే ఖచ్చితంగా నీకు ఒక ఆత్మీయమైనటువంటి ఆప్యాయతతో కూడుకున్నటువంటి ఆతిథ్యాన్ని ఇచ్చినట్టే నరేంద్ర మోడీ గారు. దాదాపు ఎవరికి కూడా అంత ఆతిథ్యం ఇవ్వాల. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏ రోజు కూడా సతీ సమేతంగా మీరు వచ్చి ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి చెప్పలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పలేదు, అధికారంలో ఉన్నప్పుడు చెప్పలేదు. ఇప్పుడంటే అసలు టోటల్గా అసలు దూరం అయిపోయింది, అది వేరే విషయం. కానీ అంత ఆప్యాయతగా లోకేష్ గారిని ఫ్యామిలీతోటి రమ్మని చెప్పి ఆప్యాయతగా ఆహ్వానించినంతగా ఎవరిని ఆహ్వానించలేదు. సో కలిశారు, కలిసి వచ్చారు. దాదాపు 3-4 నెలలు పైన అయింది. ఆయన ఏదో అప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక సూచన ఇచ్చారు, ఆ సూచన మేరకు ఈయన కూడా వెళ్తున్నారు. సో ప్రజలకి సేవ చేయడానికి ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎన్ని విమర్శలు వచ్చినా కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం ముందుకు వెళ్తే సక్సెస్ అవుతామని చెప్పి సక్సెస్ ఫార్ములాని లోకేష్ గారికి నరేంద్ర మోడీ గారు బోధించారు. ఈయన అడిగారు ఆయన వెళ్ళిన సందర్భంగా, మీరు ఎంత ఓటమి ఎరిగిన నాయకుడిగా ఉన్నారు కదా, 3 సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేశారు, 3 సార్లు ప్రధానమంత్రిగా అయ్యారు, ఎలా కాగలిగారు అనే దాని మీద ఈయనకి ఇచ్చినటువంటి ఒక సజెషన్ ఏంటి, ప్రజాసేవ కోసం, ప్రజల సేవ కోసం, శ్రేయస్సు కోసం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకోవటమే. ఎవరెన్ని ఆరోపణలు విమర్శలు చేసినా అది ప్యూర్గా 100కు 100% ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కోసం అయితే ఎవరు మనం వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. అందుకే అలా అదే ఫార్ములాతో నేను వెళ్ళి సక్సెస్ అయ్యానని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. దాన్నే నేను ఇప్పుడు అనుసరిస్తున్నానని చెప్పి లోకేష్ గారు కూడా ఈ మధ్యకాలంలో చెప్తున్నారు. సో అంటే వాళ్ళిద్దరి మధ్య అంత ఆప్యాయంగా మాట్లాడుకునేటువంటి వాతావరణం మనం చూసాం. ఇప్పుడు వాస్తవం ఇప్పుడేంటి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారే పిలిచారా లేకపోతే ఈయన అపాయింట్మెంట్ తీసుకున్నారని అంటే, ఈయన అపాయింట్మెంట్ తీసుకున్నటువంటిది దాఖలాలు అయితే కనిపించట్లా నాకు. ఎందుకంటే ఒకవేళ ఈయన అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా పిఎం ఆఫీస్ నుంచో లేకపోతే ఈ మినిస్టర్ ఆఫీస్ నుంచో బయటకు వస్తుంది. కానీ ఆల్ ఆఫ్ సడన్గా రేపు ఢిల్లీ వెళ్తారనగా ముందు రోజు లీక్ అయింది, రేపు లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారని. అంటే నరేంద్ర మోడీ గారే ఏదో ఫోన్ చేసి పిలిపించారు.
ఓకే.
సో నరేంద్ర మోడీ గారు పిలిపించారు కాబట్టి ఆల్ ఆఫ్ సడన్గా ఇంత బిజీగా ఉన్నా కానీ లోకేష్ గారితో 1 అవర్ మాట్లాడారు ఆయన. అయితే ఏం మాట్లాడి ఉంటారు వీళ్ళిద్దరి మధ్యలో, ఎలాంటి అంశాలు చర్చకు వచ్చి ఉంటాయి అనేది కనుక మనం ఒక్కసారి ఊహించుకుంటే, సరే బయటికి చెప్తుంది ఏంది, జిఎస్టీ మీద ధన్యవాదాలు చెప్పడానికి, లేదంటే విద్యా సంస్కరణలు చేపడుతున్నాను, ఆ విద్యా సంస్కరణలు నచ్చి డబ్బులు ఇచ్చారు, ఫండ్ ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం, అందుకు ధన్యవాదాలు చెప్పడానికి వెళ్ళాను. తర్వాత యోగాంధ్ర సక్సెస్ అయింది, ఆ సక్సెస్ సంబంధించిన అంశాన్ని మేము ఇద్దరం చర్చించుకున్నాం, ఇవన్నీ చెప్పారు. ఇవి చర్చించుకోవడానికి అంత టైము ప్రధానమంత్రి ఎవరు లేదా మంత్రి హోదాలో లోకేష్ గారు కూడా అలాంటి అంశాలు ప్రస్తావించరు. ఆ విలువైనటువంటి అంశాలు రాజకీయపరమైన అంశాలు అయి ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయపరమైన అంశాలు, రాజకీయపరమైన నిర్ణయాలు అయి ఉంటాయి. ఏ నిర్ణయాలు అయి ఉంటాయి అని అంటే Liquor Scam. ఆంధ్రప్రదేశ్లో Liquor Scam అనేది ఒక పెద్ద స్కామ్. దానికి సంబంధించి అరెస్టుల పరంపర కొనసాగుతుంది. ఆల్మోస్ట్ విచారణ చివరి దశకు వచ్చేసింది. ఇప్పుడు అవసరమైనటువంటి సమాచారం, అవసరమైన ఇన్ఫర్మేషన్ని ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సిట్ సేకరించేసింది. ఏం అవసరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి అవసరమైనటువంటి ఫుల్ పేజ్డ్గా ఉండే ఇన్ఫర్మేషన్ రాబట్టారు. ఎలా రాబట్టగలిగారు అని అంటే, ఒక 2 రోజుల క్రితం, అంటే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళడానికి ముందు అనిల్ రెడ్డి అనేటువంటి అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనిల్ రెడ్డి అనే అతన్ని. దానికంటే ముందు 2 డేస్ ముందు దేవరాజు అనేటువంటి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ దేవరాజు అనేటువంటి అతన్ని అదుపులోకి తీసుకున్నది ఎవరికీ తెలియదు. కనీసం పేపర్లో కూడా ఎక్కడ, ఈవెన్ ఎల్లో మీడియాలో కూడా ఎక్కడ లీక్ కాల, అంత రహస్యంగా ఆ విచారణ చేశారు. ఎవరు ఈ దేవరాజు అంటే అనిల్ రెడ్డికి పిఏ. అనిల్ రెడ్డి ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి బ్రదరు. మొత్తం ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కానీ ఆర్థికపరమైన అంశాలు కానీ మొత్తం అనిల్ రెడ్డి చూసేవాడు. ప్రత్యేకించి లిక్కర్ స్కామ్లో ప్రతి రూపాయి కూడా అతనే లెక్క చూశారు. లెక్క చూసి అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారికి అందించడంలో ఇతను కీలక పాత్ర పోషించారనేది సిట్టు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ రాబట్టింది అనేది ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి అంశం. అంటే మొత్తం మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం రాబట్టేశారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా రాబట్టారు. బంగారం రూపంలో ఎంత వెళ్ళింది, డబ్బు రూపంలో ఎంత వెళ్ళింది, సూట్ కేస్ కంపెనీల రూపంలో మనీ లాండరింగ్ ఎంత జరిగింది, దీనికి సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషను దేవరాజు అనే అతని దగ్గర నుంచి రాబట్టారు. ఎవరు? అనిల్ రెడ్డి అనే అతను పిఏ దేవరాజు. అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి బ్రదరు. ఆయన ఆర్థిక కార్యకలాపాలు, ఆర్థిక లావాదేవీలు అన్నీ చూసేటువంటి అతను అనిల్ రెడ్డి. అనిల్ రెడ్డి ప్రతిదీ కూడా ఆ పిఏ ద్వారా చేపిస్తాడు, దేవరాజు ద్వారా. దేవరాజుని పట్టేశారు పోలీసులు. దేవరాజు మొత్తం ఇప్పేశారు, ఇన్ఫర్మేషన్ మొత్తం ఇప్పేశారు. సో దీంతో మొత్తం బయటకు వచ్చింది. ఇకనేముంది, నెక్స్ట్ అరెస్టే. ఇంకా ఇంకేం లేదు, దర్యాప్తు అయిపోయింది. 2 షార్ట్ షీట్లు వేశారు, మూడో షార్ట్ షీట్ వేయటానికి కూడా అవసరమైనటువంటి సమాచారం రాబట్టేశారు. ఇక అరెస్టే మిగిలింది. ఇలాంటి పరిస్థితుల్లో అమిత్ షా గారు ఆల్రెడీ హోంశాఖ ఉన్నారు, ఆయనకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలిపించారు. నరేంద్ర మోడీ గారు లోకేష్ గారిని పిలిపించారు అని అంటే ఈ అరెస్ట్ని ఆపేయబోతున్నారా, లేకపోతే అరెస్ట్ని కంటిన్యూ చేయమని చెప్పి చెప్పడానికా అనేది కనుక ఒక ప్రశ్న వేసుకుంటే, కంటిన్యూ చేయమని చెప్పడానికి రమ్మని చెప్పాల్సిన అవసరం లే, అంతే కదా. డ్యూ కోర్సులో చట్టం దాని పని తాను చేసుకోబోతుంది. కానీ ఈ అరెస్టులకు సంబంధించి ఏదో ఒక సందేశం ఇవ్వడానికి పిలిపించి ఉంటారు. సో ఇప్పటి వరకు సిట్ కష్టపడి 15 నెలల నుంచి ఒక వ్యూహాత్మకంగా ఈ విచారణ చేపట్టింది. ఎందుకంటే ఎవరిని తొందరపడి అరెస్ట్ చేయలేదు ఈ కేసులో. ముందు ఆధారాలు సేకరించి తర్వాత అరెస్ట్ చేసి విచారించింది. ఎవరిని ముందు అరెస్ట్ చేసి విచారణ చేయాల ఈ కేసులో. అబ్జర్వ్ చేస్తే వాసుదేవ్ రెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఎవరిని అరెస్ట్ చేసినా కానీ ముందు సమాచారం సేకరించుకున్న తర్వాత దానికి ఎవిడెన్స్ని కూడా సేకరించుకున్న తర్వాతనే అరెస్ట్ చేశారు. ఈ కేసులో దర్యాప్తులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరిణామం ఇది. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే ముందు ఎవిడెన్స్ మొత్తం కలెక్ట్ చేసి పెట్టారు, ఎవిడెన్స్ మొత్తం సేకరించి పెట్టారు. దేవరాజు, అనిల్ రెడ్డి మొత్తం ఇప్పేశారు గుట్టు, దేవరాజు మొత్తం ఇప్పేశారు. ప్రతి పైసా ఎక్కడికి వెళ్ళింది అయింది అనేది మొత్తం ఎవిడెన్స్ తోటి సహా మొత్తం దర్యాప్తులో తేలింది. మూడో షార్ట్ షీట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ రెండో షార్ట్ షీట్లో దాదాపు 15 చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించారు. ఇప్పుడు మూడో షార్ట్ షీట్లో దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏంటి అనేది ప్రొడ్యూస్ చేస్తారు. ఇలాంటి కీలక సమయంలో నరేంద్ర మోడీ గారే పిలిపించుకున్నారు లోకేష్ గారిని అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయకుండా ఇంకా కాపాడేటువంటి ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి అనుమానం, అలాంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. సో కాబట్టి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదా అనేది తెలుసుకోవచ్చు.